అదంతా కాదు సార్, అది మన కంట్రోల్ ఎట్లేదు సార్.
నాకు అదంతా తెలియదు. నువ్వు అడిగే ప్లాన్ నేను చెప్పాను సార్. వాళ్ళు తినాలి, వాళ్ళకి కూడా మనుషులే. ఎందుకంటే ప చదివించాడు పనికి వెళ్ళవలసిందే. చాలా కాలం నుంచి ఒక కమెంట్లో వేస్తాను క్వశ్చన్, డిక్సన్ టెక్నాలజీ చెప్పాను. డిక్సన్ ఏమో ఒరిజినల్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్, నాకు అది బాగా తెలుసు. సింధీ ఫ్యామిలీ ఓనర్ ఏమో సింధీ ఫ్యామిలీ. వెస్టర్న్ అన్న ఒక బ్రాండ్ తీసుకుని వచ్చారు ఫస్ట్ ఇండియాలో. ఆ బ్రాండ్ ఫెయిల్యూర్, ఎన్పి అయిపోయింది. వాళ్ళ తలక కొడుకు డిక్సన్ స్టార్ట్ చేశారు. టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ టీవీలో స్టార్ట్ చేసి ఇప్పుడు ఏంటి చేస్తున్నా నాకు తెలియదు.
ఫోన్ చేస్తున్నా ఇప్పుడు సార్. ఇప్పుడు
అన్నిటికీ కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరర్. దీంట్లో స్క్వీజ్ చేశారు సార్, దీంట్లో మార్జినే ఉండదు మీకు.
కానీ షేర్ అవుట్ ప్రైస్ చూసారంటే మీరు ఐపీఎల్లోనే
బాస్, నేను ప్రైసే చూడలేదు.
ఎందుకు మనుషులు అడుగుతున్నారండి?
అదంతా అవసరం లేదు, ఇదే బిజినెస్. ఓకే రైటా. శాంసంగ్ ఏమో ట్వంటీ లాస్ట్ ఇయర్ ఏమో ట్వంటీ సిక్స్ మిలియన్ ఫోన్స్ అమ్మారు. ఈ సంవత్సరం ట్వంటీ మిలియన్ ఫోన్స్ అమ్మారు. రైటా. P L one P L I phase out అయిపోయిందంటే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాఫిటబుల్ కాదు. డిక్సన్ నంబర్ అవుతుంది పిఎల్ఐ నుంచి ప్రొడక్షన్ లింక్ ఇన్సెంటివ్. రేపు ప్రొడక్షన్ లింక్ ఇన్సెంటివ్ లేదంటే డిక్సన్ ఏట్ అవుతుందని కాల్కులేట్ చేసి చూసి చెప్పండి. ఇది నా సర్కిల్ ఆఫ్ కాంపిటెన్సీ కాదు, నాకు ఈ బిజినెస్ అవసరం లేదు. నేను యాక్చువల్లీ ఓన్ చేస్తాను బ్రాండ్ కానీ మ్యానుఫ్యాక్చర్ కాదు. రైటా. వీళ్ళకి పెద్ద కాంపిటీషన్ అవుతుంది టాటాస్. ఈ టాటాస్ ఏమో సెమీ కండక్టర్ నుంచి ఫాక్స్కాన్ మాదిరి వెళ్తారు. వీళ్ళతో ఫాక్స్కాన్ వెళ్ళినంత మాత్రం డబ్బులు లేదు. వీరు పార్ట్స్ ఏమో చైనా నుంచి తీసుకొని అసెంబుల్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎక్కడికి వెళ్ళినా కూడా గెట్ ఇన్ ట్రబుల్. ఇది better to Tata Electronic list అవుతుందండి. వాళ్ళు ఇండస్ట్రీలో ఉండాలి. Better to list Foxconn America list అయిందని నాకు తెలియదు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఫాక్స్కాన్, వెస్టాన్ అన్న చాలా ఉన్నాయి. కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చర్ చూసిన దీనికన్నా చాలా తక్కువ. స్టాక్ మార్కెట్లో చూసామంటే చాలా ఎక్కువ ఉన్నోళ్ళు ప్రైస్ హైగా అమ్మడం తెలుసు. ఆర్టిఫిషియల్లీ ప్రైస్ చాలా హైలో ఉంచుంటారు.
దానివల్ల ఎంతమంది అడుగుతున్నారు సార్.
స్టాక్ మార్కెట్లో ఆర్టిఫిషియల్లీ హైగా ఉంచి ఉండొచ్చు, ఎందుకంటే దాని బ్యాక్గ్రౌండ్ అలాంటిది.
అదే సార్, ఒకే సంవత్సరం చూసా అంటే ఫార్టీ ఫోర్ పర్సెంట్ పెరిగింది సార్. ఇది అవుతున్న డిక్సన్ టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నాను.
ఇదంతా ఈ ఫుడ్ పెట్టినట్టుగా.
బ్రైట్ కామ్ అంది సార్.
ఆ బ్రైట్ కామ్ కూడా అలాగే జరిగింది. వీళ్ళు బ్రైట్ కామ్ అని నాకు తెలీదు.
ఈ ప్రైస్ మ్యానుఫ్యాక్చర్ పెట్టామని ఒక న్యూస్ వచ్చింది సార్.
నేను మ్యానిపులేషన్ అయిన వార్త నేను యూజ్ చేయలేదు.
సార్ నేను యూజ్ చేశాను సార్, సారీ.
ఆర్టిఫిషియల్లీ చేయొచ్చు, లీగలీ ఆర్టిఫిషియల్ చేయొచ్చు, ఆర్టిఫిషియల్లీ చేయొచ్చు. ప్రమోటర్ బ్యాక్గ్రౌండ్స్ లేదు, బిజినెస్లో మోట్ లేదు, అందువల్ల ఆ బిజినెస్ నేను చూడను.
Okay sir.
Mutual ఫండ్లు మీరు చెప్తున్నారు యాక్టివ్ ఫండ్ వద్దు ఇండెక్స్ ఫండ్ చేయండి అని. ఎన్పిఎస్ అని ఒక విషయం చెప్తున్నారు సార్.
ట్యాక్స్ కాగా ఫిఫ్టీ థౌసండ్ ఏదో ఇన్వెస్ట్మెంట్ ఉంది కదా సార్.
బాస్, ఇన్వెస్ట్మెంట్ వేరే, ట్యాక్స్ వేరే.
ట్యాక్స్ తగ్గించడానికి ఇన్వెస్ట్మెంట్ చేయకండి.
చేయకండి. కానీ ఇప్పుడు మీరు శాలరీడ్ ఎంప్లాయర్ అవుతే ఈ ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ మీరు వేసింటారంటే.
ఒక పీరియడ్లో మీరు రిటైర్ అయినప్పటికి నెలకి ట్వంటీ థౌసండ్ దొరుకుతుంది. ఈ ఇప్పుడు ఆ ఇరవై ఇరవై వేలేమో మీకేమో టీ కాఫీ సెలవులు గురించి వస్తుంది రెండు రెండు వేలు లాగా. అది మీ ప్లాన్ కాదు, రిటైర్మెంట్కి ఫుడ్ అది. ఇది నేను ట్యాక్స్ తగ్గించడానికి చేస్తున్న పని ఇది. దీనివల్ల మీకు thousand, two thousand, twenty thousand, thirty thousand కూడా ఉండొచ్చు. ఇందుకు వేరే ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ కాదు, అప్పుడు ఇరవై వేలు ముప్పై వేలు.
ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత
గోల్డ్ ఫార్టీ థౌసండ్ ఉన్నప్పుడు మీకు హాఫ్ గ్రామ్ గోల్డ్ వస్తుంది.
గోల్డ్ వేసేది సార్.
ఇరవై వాళ్ళ ఇరవై సంవత్సరాలు గోల్డ్ ఏమో నాలుగు నలభై నలభైలు అవుతుంది. మీకు పదివేలు కడిస్తే ఏంటి లాభం అది?
ఒక గ్రామ్ రేట్.
మీకు నలభై వేలు ఉన్నప్పుడు పదివేలు ఏంటి యూజ్? ఏంటి యూజ్ లేదు.
Okay sir.
IDFC తలక ప్రాఫిట్ ఏమో థర్టీ టూ పర్సెంట్ డిక్లైన్ అయింది సార్. టూ క్వార్టర్లోనే మైక్రో ఫైనాన్స్లో ఉన్న స్ట్రక్చర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతుందని చెప్తున్నారు. ఒక పక్క నెగిటివ్ న్యూస్, ఇంకో పక్క సంతోషం న్యూస్ సార్. ఇది సంతోషం కూడా కాదు. మైక్రో ఫైనాన్స్ అనేది తప్పు చేశారు, అందరూ తప్పు చేశారు, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, అందరూ తప్పు చేశారు. అది కన్నా మోసంగా రిజల్ట్స్ లేకుండా year on year thirty two percent తగ్గింది. ఎక్స్పెక్టెడ్ కన్నా better.
Okay sir. ఒకరు క్వశ్చన్ అడిగారు సార్. ఆ క్వశ్చన్ అడుగుతున్నప్పుడు నాకు ఒక మైండ్లో ఒక స్పార్క్ వచ్చింది. గోల్డ్ నాలుగు వందల గ్రాములు అని చెప్పారు, పర్ పర్సనా పర్ ఫ్యామిలీయా?
Husband, wife and two childrens. Childrens కానీ పెద్ద అయిపోయారంటే ట్వంటీ ఇయర్స్ అయిపోయారంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయినారు. ఇప్పుడు హస్బెండ్ వైఫ్ రెండు పిల్లలకి వాళ్ళు పెరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళకి నాలుగు వందలు. ఓకే, ఇప్పటికీ హస్బెండ్ వైఫ్ అండ్ పిల్లలు ఇద్దరికి నాలుగు వందల గ్రాములు. ఒక ఒక పిల్ల అనుకోండి, ఆ పిల్లడు పెళ్లి చేసుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళు స్టార్ట్ చేయాలి అది.
Okay sir. కానీ ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీస్ పెద్దగా లేవు. ఒకసారి జాయింట్ ఫ్యామిలీలో అన్న తమ్ముడు అందరూ ఒకేలాగా ఉన్నారంటే అప్పుడు ఎంత గోల్డ్ ఉంచాలి?
ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్కటి ఉండాలి.
ఎలాగ జాయింట్ ఫ్యామిలీ వర్క్ అవుతుంది ఇలాగా అని తెలుసుకోవడానికి
సార్. నేను జాయింట్ ఫ్యామిలీ, ఇది వర్కౌట్ అవుతుంది.
ఆ అన్న తమ్ముడు నలుగురు అన్నదమ్ములు ఉన్నారంటే
నా తర్వాత తమ్ముడు ఒక సిస్టర్ ఒకే ఇంట్లో ఉంటుంది.
వాళ్ళ తల గోల్డ్ వాళ్ళ వాళ్ళు వస్తారా, మొత్తం అంత ఇంటికి కలిసి ఒకటి అని వస్తారా? హౌ ఎలాగ వర్క్ అవుతుంది? అది బేస్ చేసి జాయింట్ ఫ్యామిలీ ఉన్నాను ఎంత గోల్డ్ ఉంచాలని ఒక వర్కింగ్ వస్తాం.
ఒక్కొక్క ఫ్యామిలీకి నాలుగు వందలు ఉండాలి, కానీ జాయింట్లీ మేనేజ్ చేయాలి.
ఓకే సార్, అది అడిగాను సార్. ఒక్కొక్క ఫ్యామిలీకి నాలుగు గ్రాములు ఉండాలి, కానీ జాయింట్లీ మెయింటైన్ చేయాలి. నాకు అవసరం ఉంది నేను నీ- మీ దగ్గర యూజ్ చేస్తాను, నువ్వు నీకు అవసరం నా దగ్గర యూజ్ చేస్తాను అన్నట్టుగా ఉండాలి. కానీ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అది ఒక ఫ్యామిలీకి, ఆ ఫ్యామిలీ హస్బెండ్ అండ్ వైఫ్ రెండు ఇద్దరు పిల్లలు,
ఇద్దరు పిల్లలు మినిమం టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలి.
ఇది ఒక ఇది కానీ ఒక్కొక్క జాయింట్ ఫ్యామిలీ అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి. Okay sir, understood. ఈ క్వశ్చన్ చూస్తున్నా నాకు ఒక సందేహం వచ్చింది సార్. మీ తలక క్వశ్చన్స్ నేను ఎట్టాలనుకుంటున్నాడు.
ఇది లూజీ ఫ్యాక్టర్ అంతా మీ సిస్టర్ ఉన్నా కూడా మీరు ఇస్తారు. మీ తల గోల్డ్ ఇవ్వంటే ఇవ్వచ్చు. మేము అలాగే అలాగే ఉంటాం, అలాగే ఉన్నాం. అర్థమైంది. నేను అడిగానంటే నా సిస్టర్ నాకు నో చెప్పదు, మా తమ్ముడు కూడా నాకు నో చెప్పదు.
ఓకే సార్. సార్ ఒకే ఒక షేర్ గురించి అడుగుతున్నా, చాలా కాలం నుంచి అడుగుతున్నారు sir. Iron chains limited, water chains company sir, ఇది గురించి అడుగుతున్నారు సార్.
ఇది అవుతుంది చాలా స్మాల్ కంపెనీ. ఎంత కరెక్ట్ సేల్స్, ఎంత రియల్ సేల్స్ అనేది, ప్రమోటర్ కరెక్ట్గా ఉన్నారా లేదా, జిఎస్టీ కరెక్ట్గా కడుతున్నారు, ఈడీ ప్రాబ్లం ఏంటి వస్తుందా, ఇదంతా మా వల్ల చూడడం అవ్వదు.
ఇదే క్వశ్చన్స్ కానీ చాలా క్వశ్చన్స్ అడిగారు. మీరు తీస్తున్నప్పుడు నాకు ఆ క్వశ్చన్స్ అంతా నాకు దెబ్బ తగిలినట్టుగా తీస్ ఏంటి అడిగారు సార్? అడుగుతాను సార్.
మండే సౌత్ ఇండియన్ బ్యాంక్ తీసుకోవడం సేఫా? అలాగను
సౌత్ ఇండియన్ బ్యాంక్ చిరంజీవి ఎప్పుడైనా కన్సిడర్ చేసుకోవచ్చు. రిలయన్స్ పవర్ అవార్డు
తీసుకొని సెవెంటీ రూపీస్ సెవెంటీ ప్రాఫిట్.
తీసుకొని వదిలేయి, సైలెంట్గా పరిగెట్టు.
నా దగ్గర ఫోర్ హండ్రెడ్ టైటన్స్ ఉన్నాయి. అప్రాక్సిమేట్ ప్రైస్ ఏమో ఫోర్ ఫిఫ్టీ తీసుకున్నాను. మీ తలక పిల్లల గురించైనా ఉంచండి. Okay sir, thank you. ఈ క్వశ్చన్స్ అంతా రిపీటెడ్గా ఉందని ఈ క్వశ్చన్స్ అని అడిగితే మీరు తిడతారని చెప్పి అది వద్దు అని చెప్పి ఉంచాను సార్. నెక్స్ట్ టైం అది కూడా తీసుకుని వస్తాను సార్. ఈ ఈ ఈ రోజు అవుతుంది ఇంత క్వశ్చన్ సార్.
ఈ వీడియో మీకు నచ్చింది లైక్ చేయండి, షేర్ చేయండి, అందరినీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.